దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తోందా, లేదంటే ప్రజా వ్యతిరేక దిశగా అడుగులు వేస్తోందా? ఒకవైపు ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ విషయంలో గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఎత్తివేస్తూ, సో ఒక వెసులుబాటు కల్పిస్తూ ట్రాన్స్ఫర్ల విషయంలో పెండింగ్లో ఉన్నటువంటి అంశాన్ని ఈసారి ప్రభుత్వం ప్రధానంగా తీసుకుంది. ఈ అంశం ఉద్యోగులు కొంత సాటిస్ఫాక్షన్ మాత్రం కనిపిస్తోంది. రామూర్తి గారు, గతానికి ఇప్పటికీ ఒక భిన్నం కనిపిస్తోంది, ఒక తేడా కనిపిస్తోంది. ఉద్యోగుల విషయంలో కొంతవరకు సంతోషకరమైనటువంటి వాతావరణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కనిపిస్తోంది అన్నది తెలుస్తోంది. ఒప్పుకుంటారా?
ఒప్పుకోమండి శ్రీకాంత్ గారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో ఏం చేసింది అన్నది అందరికి తెలుసు. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల పాత్ర అన్నది అది ఎవరు కూడా శంకించిన అవసరం లేదు. వాళ్ళ పాత్ర లేకపోతే తెలంగాణ ఆవిర్భావం చాలా కష్టం ఉంది.
బట్ అట్లాంటి ఉద్యోగులు బీఆర్ఎస్ హయాంలో చెల్లా చెదురు అయిపోయారు.
ఎందుకంటే ఇప్పుడు సకల జన చెప్తాను చెప్తాను
ట్రాన్స్ఫర్స్ కూడా సరిగ్గా జరపనటువంటి పరిస్థితి. భార్యాభర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఉండి ఉద్యోగాలు చేసుకొని కుటుంబాలు చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి, మానసికంగా ఇబ్బంది పడ్డ పరిస్థితి.
చెప్తాను
వాళ్ళంతా కూడా ఆ రోజు మీ ప్రగతి భవన్ పైకి వచ్చి అటాక్ కూడా పాల్పడ్డటువంటి పరిస్థితిని మనం మరొకసారి గుర్తు చేసుకోవాలి. అట్లాంటి పరిస్థితుల్లోంచి ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎందుకు ఒప్పుకోరు?
చెప్తా వినండి. ఇప్పుడు దాదాపు 9 ఏళ్ళ 10 ఏళ్ల సుదీర్ఘ పాలనలో మొత్తం లాస్ట్ వరకు ఏం జరిగిందో కూడా చెప్తా. దేశంలో ఎక్కడ లేని జీతాలు ఇచ్చింది మన ప్రభుత్వం, ఏదైతే తెలంగాణ ప్రభుత్వం, KCR గారు. ఎందుకంటే ఒకసారి 40%, ఒకసారి 30% పెంచి ఒక 70% వరకు పెంచిన ఘనత దేశంలోనే. నేను చెప్తా ఏ విధంగా అంటే, ఇప్పుడు రాష్ట్రాల వేతనాలు చూసుకుంటే ఏదైతే రాష్ట్రాల వేతనాలు, కనీస వేతనాలు కేరళ తర్వాత మనదే ఉన్నది. కేరళది ఎంత ఉన్నదంటే 23,000 ఉన్నది కనీస వేతనం. దాని తర్వాత 19,000 మనదే ఉన్నది. ఏదైతే మన ఢిల్లీ, ఏదైతే మనకు సంబంధించిన ఢిల్లీ, ఆ ఢిల్లీలో కూడా ఎంత తక్కువ ఉన్నదంటే 16,000 చిల్లరే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆలోచించాలి, ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏ విధమైన కుట్రలు జరుగుతున్నాయి అన్నది కూడా మనం ఈ సందర్భంగా ఆలోచించుకోవాలి. దేశ రాజధానిలోనే 16,000 చిల్లర ఉంటే మనది 19,000 ఉన్నదంటే మనం గర్వించాలి ఉద్యోగులు.
మీరు స్టాటిస్టిక్స్ చెప్తున్నారు రామూర్తి గారు, స్టాటిస్టిక్స్ చెప్తున్నారు, that's good, ఓకే, బాగుంది.
చెప్పండి
బట్ ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం పైన సంతోషం
లింగన నవ్వకే, కొన్ని రోజులైతే మీకు కూడా స్టార్ట్ అవుతుంది, జర ఆలోచించు. ఎందుకంటే నవ్వుడు లైవ్ లో ఉన్న మనం ఇప్పుడు మీరు ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడుతా అంటే మాట్లాడండి, నవ్వడం, వెకిలి చేష్టలు ఇవన్నీ మంచివి కాదు, విన్నావా?
ఉద్యోగుల్లో ఒక సాటిస్ఫాక్షన్ వాతావరణం కనిపిస్తుంది అనుకోవాలా?
ఎవరికి మంచిది కాదు. జర మాట్లాడి పూర్తిగా విను. ఎందుకంటే సంస్కారం, సభ్యత మనం అన్ని మన పార్టీలు మనకు అందించాలి.
నేను అసలు డిస్టర్బ్ చేయలేదు. నేను నీలెక్క అసలు డిస్టర్బ్ చేయలేదు మిత్రమా, నువ్వు గుర్తుపెట్టుకో.
వెకిలి చేస్తే పనికిరావు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం చెప్తా వినండి, దేశంలో తెలంగాణ రాకముందు
నేను నువ్వు మాట్లాడు, అసలు డిస్టర్బ్ చేయలేదు.
రామూర్తి గారు, ఈ రోజు ప్రభుత్వ నిర్ణయం స్వాగతిస్తున్నారా లేదా?
ఏదైతే KCR గారు ఒక మాట ఇచ్చారో నేను చెప్తా వినండి. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వ ఉద్యోగులకు చేయాలని కోరుకుంటాం, మేము చేయొద్దని కోరుకోం.
ఎస్,
కానీ ఏదైతే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు కోరుకున్న బదిలీ దక్కితే ట్రాన్స్ఫర్ అలవెన్స్ కట్ అన్నది ఒకటి. అదే విధంగా బదిలీ ఐదు ప్రాంతాలు ఏదైతే ఒకటి ఎంచుకుంటే ఒక దగ్గర ఏదైతే వాళ్ళు కోరుకున్నది వస్తే మాత్రం అది అలవెన్సులు కట్లు ఇవన్నీ కొంత ఉన్నది. ఎందుకంటే పూర్తిగా ఇప్పుడు 4 ఏళ్ళు ఒక దగ్గర పనిచేస్తే కంపల్సరీ ట్రాన్స్ఫర్ అన్నది, ఎందుకంటే 4 ఏళ్లలో వాళ్ళు స్థిరంగా ఒక దగ్గర ఏర్పాటు చేసుకొని ఉంటారు. ఎందుకంటే దగ్గరలో ఉండాలన్న ఉద్దేశంతో నాడు ఇల్లు కట్టుకొని ఉంటారు, లేకపోతే వాళ్ళకి కొంత జరుగుంటది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బదిలీలు అయిన తర్వాత ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఇప్పుడు మేము కూడా కొంచెం గతంలో చేశాము, చేసిన తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చాయి, రాలేదంటలేను. ఎందుకంటే మేము జోనల్ వ్యవస్థ కానీ దాని ద్వారా ఏదైతే ట్రాన్స్ఫర్ చేశామో దాని తర్వాత ఒకరు చదువుకున్న ఎవరు ఎక్కడ చదువుకున్నారో లోకల్ సంబంధించి ఇప్పుడు కొంతమంది అక్కడ చదువుకున్నారు, కొంతమంది ఇక్కడ చదువుకున్నారు, భార్య భర్తలు కొంచెం దూరం వెళ్ళిపోయారు. ఆ విషయంలో కూడా కొన్ని ట్రాన్స్ఫర్లు మేము మానవతల దృక్పథంతో కూడా ఏదైతే సెక్రటరియట్ ద్వారా కూడా చేయడం జరిగింది.
బట్ జోనల్ విషయంలో మీరు జోనల్ విషయంలో యాజ్ పర్ రూల్ ప్రకారం జోనల్ విషయంలో నిర్ణయాలు తీసుకోవచ్చు, ట్రాన్స్ఫర్లు చెల్లా చెదరు అయి ఉండొచ్చు. బట్ మానవత్వ కోణం అన్న పాయింట్ దీంట్లో ఎక్కడ కనిపించింది? ఆ మానవత్వ కోణం అనేది ఉంటే ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు టీచర్లు వేరు వేరు ప్రాంతాల్లో పనిచేస్తే ఇంత ఇబ్బంది ఉండకపోయేది కదా.
ఎందుకు లేదండి, మానవత్వ కోణం ఉన్నది కాబట్టి
సో అక్కడ మానవత్వ కోణం కనిపించలేదు కదా.
స్పోర్ట్స్ కేసుతోని మేము కూడా శ్రీకాంత్ గారు నేను కూడా లైవ్ ఎగ్జాంపులే. లాస్ట్ ఏదైతే 4 years లో ఏదైతే ఈ ట్రాన్స్ఫర్ల గురించి మా దగ్గర కూడా కొంతమంది రావడం జరిగింది, కొంతమంది ట్రాన్స్ఫర్ చేశాం, చేయలేదని పూర్తిగా అబద్ధం అది. ఎందుకంటే ఏదైతే స్పోర్ట్స్ సంబంధించి కానీ లేకపోతే వాళ్ళ ఆరోగ్య రీత్యా కానీ మేము చేశాము, కొన్ని కొన్ని దిక్కులో డిప్యుటేషన్ లో కూడా మేము చేశాం, చేయలేదని కాదు. ఎందుకంటే మేము రూల్స్ అగేనెస్ట్ ఏం చేయలేదు, రూల్స్ ప్రకారమే చేశాము. కానీ ఏదైతే లాస్ట్ ఏదైతే కరోనా తర్వాత జీతభత్యాల విషయంలో వాస్తవంగా దేశంలో అన్ని రాష్ట్రాలకు ఏర్పడ్డ కష్టం కూడా మనకు కూడా ఏర్పడ్డది. ఆఖరికి పిఎఫ్ తీసుకున్న ఇప్పుడు 3 నెలల పిఎఫ్ కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి లాగేసుకున్నది. అయినా కూడా ఇక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా కరోనా టైంలో కూడా అటు ఇటుగా జీతాలు ఇచ్చిన ప్రభుత్వం మనదే. ఏంటంటే సరే కొన్ని కొన్ని ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయంలో లోపాలు ఉండవంటారా? ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ కాకముందు మనకు తెలియదండి. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ ఏ విధమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ ఏ విధంగా రేజ్ అవుతాయి అన్నది మనం చూసుకోవాలి.
మీకేం లోపాలు కనిపిస్తున్నాయి దీంట్లో?
అదే చెప్తున్నాను కదా అండి, ఇప్పుడు 4 సంవత్సరాలు ఒకే దగ్గర పనిచేసిన వాళ్ళు కంపల్సరీ ట్రాన్స్ఫర్ అంటే 4 సంవత్సరాలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటారు అక్కడ. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు అది అంత తొందరగా ఏర్పడదు కానీ విత్ ఇన్ the 2-3 months లో మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే విధంగా ట్రాన్స్ఫర్ అలవెన్స్ కూడా కట్ చేస్తా ఉంటారు, వాడు కావాలనుకున్నప్పుడు కోల్పోవాలని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అదే విధంగా ఈ రోజు అన్న అల్లూరి సీతారామరాజు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనే చెప్పడం జరిగింది. సరే ఈ రోజు ఆయన జయంతి, ఓకే, దాన్ని మనం కాదనలేము, ఆయన పాత్ర చాలా గొప్పది. అదే విధంగా దొడ్డి కొమరయ్యని కూడా ఈ రోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆయన అమరత్వం చాలా గొప్పది, ఎందుకంటే ఒక మంచి కాజ్ కోసం కొట్లాడిన వాడు. ఇవన్నీ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఏదున్నా కూడా సందర్భాలు ఇప్పుడు ఉద్యోగ నాయకులు, ఇప్పుడు ఉద్యోగ సంఘాలు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ తెలంగాణ కొట్లాట కోసం కొట్లాడిన వాళ్ళు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వాళ్ళ పెన్నులు అదే విధంగా మొత్తం అన్ని ఉద్యోగాలు కూడా బంద్ చేసి వాళ్ళ మీద కొట్లాడిన వాళ్ళు వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటాం. ఎందుకంటే వాళ్ళకి చెడు చేసిన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
సో ఇది చెడు చేసే ప్రభుత్వం అంటున్నారు డాక్టర్ లింగం యాదవ్ గారు.
100% ఉద్యోగులు అన్యాయం చేసింది అది కదా.
లింగం యాదవ్ గారు
అరే వాళ్ళ లాఠీ చార్జీలు చేసింది ఎవరే? మీ ప్రభుత్వం కాదా? అప్పుడు ఎవరి ప్రభుత్వం ఉండే? రోశయ్య ప్రభుత్వము, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వము, అదే విధంగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం. ఉద్యోగులు అణచివేసింది కాదా? ఉద్యోగులు కొట్లాడితే సెక్రటరియట్ మీదకి వస్తే ఎన్నిసార్లు దాడులు చేయలేదు, ఎన్నిసార్లు వాళ్ళు లాఠీ లేదు.
బట్ మీరు సమర్థించుకుంటున్నారు.
తెలంగాణ ఏర్పాటు కోసం మీరు తెలంగాణ ఏర్పాటు కోసం పెన్ డౌన్ చేస్తే, ఒక నిమిషం అండి,
ఒకవైపు ట్రాన్స్ఫర్ జరుగుతున్నాయి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఇంతవరకు ఉద్యోగుల దగ్గర నుంచి ఎక్కడా నిరసనలు రాలేదు.
శ్రీకాంత్ గారు తెలంగాణ ఏర్పాటు కోసం పెన్ డౌన్ చేస్తే గన్నెక్కి పెట్టింది ఎవరండి? ఇవన్నీ ఉంటాయి, ఎందుకు మర్చిపోతా అండి? తెలంగాణ చరిత్రలో ఇవన్నీ భాగం, వీటిని మర్చిపోయి మనం మాట్లాడితే తప్పు అవుతుంది.
కోర్స్ సరే, చరిత్ర ఎవరు ఎన్ని మాట్లాడినా చరిత్రను చెరిపేయలేము, అది అవన్నీ ఖచ్చితంగా గుర్తుంటాయి, ప్రతి తరానికి కూడా గుర్తుంటా ఉంటాయి.
ఎస్
బట్ ఉద్యోగుల విషయంలో, పెన్ డౌన్ చేసినటువంటి ఉద్యోగుల విషయంలో, ట్రాన్స్ఫర్ల విషయంలో ఒక జోనల్ వ్యవస్థలోకి వెళ్ళిపోయి మానవతా దృక్పథం లేకుండా ట్రాన్స్ఫర్లు జరిగినటువంటి పరిస్థితి కానీ, వాళ్ళంతా కూడా ఆ రోజు ప్రగతి భవన్ మీదకి వచ్చి నిరసన తెలిపినటువంటి పరిస్థితి కానీ, వాటన్నింటికీ ఈ ప్రభుత్వంలో కొంత వెసులుబాటు కలిగిందని అనుకోవచ్చు కదా.
కాదండి, ఇప్పుడు KCR గారు పోతూ పోతూ కూడా ఉద్యోగ సంఘాలతో మాట్లాడడం జరిగింది. పిఆర్సీ విషయంలో ఏదైతే మేము అపాయింట్ చేస్తామనుకున్నాము, ఇది ఈ మధ్యలో ప్రభుత్వం పడుతుంది. అదే విధంగా ఇంటీరియం గా కొంత పెంచుదాం అనుకున్నాము. ఏదైతే తెలంగాణ ఉద్యోగులకు దేశంలో ఎక్కడ లేని వేతనాలు వస్తున్నాయి అన్నది వాస్తవము, ఇది KCR కృషి అన్నది వాస్తవము. అదే విధంగా మీకు ఒక చిన్న విషయం చెప్తా, ఎందుకంటే రాష్ట్ర ఆదాయంలో 81,432 మనకు వస్తే అందులో 30,930 కోట్లు ప్రభుత్వ జీతాలకే ఇచ్చింది. ఈ విషయంలో మనం టాప్ 4 ఉన్నాం. ఎందుకంటే దేశంలో ఈ ఎకనామికల్ సంబంధించి ఏదైతే ఆదాయం, ఎంత ఆదాయం వచ్చిందో అంతలో ఆదాయంకి వెళ్ళి మనం ఖర్చు పెట్టడంలో కూడా 4వ స్థానంలో ఉద్యోగులను కంటిరేపలా కాపాడుకున్నాం. అదే విధంగా కొంత కొంత ఏ ప్రభుత్వమైనా ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా చేయాలని చూస్తుంది. ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగుల విషయంలో, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ప్రజలకు దగ్గర అవ్వాలని చూస్తున్నారు. ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి రోజుకో కొత్త దుకాణం పెట్టి డైవర్ట్ చేసి ఈ ఉద్యోగులను మభ్యపెట్టి ఇది ఎంతవరకు చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఇప్పుడే చేస్తారా, తర్వాత ఇంకెన్ని రోజులు పడుతుంది, ఒకవేళ ఇప్పుడు ఉద్యోగులను మనసు మార్చనీకి ఏమైనా చర్యలు చేస్తున్నారా, ఇది మనస్ఫూర్తిగా చేస్తున్నారా, లేకపోతే ఏదైనా రాజకీయ కోణం పెట్టుకొని చేస్తున్నారా, ఏ విషయం జరిగినా ఉద్యోగులకు అన్యాయం అయితే బీఆర్ఎస్ పక్షాన మేము కొట్లాడడానికి ఎప్పటికీ మేము ఉద్యోగుల పక్షాన్నే ఉన్నాం.
లింగం యాదవ్ గారు చెప్తారా, ఉద్యోగులకు బీఆర్ఎస్ హయాంలో అన్యాయం జరగలేదు, కొంత ఇబ్బందులు పడ్డారేమో కానీ, బట్ ఈసారి మాత్రం ఏమాత్రం ఇబ్బంది అయినా కానీ బీఆర్ఎస్ అక్కడ రెడీగా ఉంది ఫైట్.